ఏ ఊరు మీది?
కేశవరం.
కేశవరం, తెలంగాణ జిల్లా.
ముగ్గురిది కేశవరమే.
కేశవరం
తెలంగాణ జిల్లా కాదులే.
తెలంగాణ స్టేటు,
జోగులాంబ గద్వాల జిల్లా, ఐదు మండలము.
జోగులాంబ గద్వాల జిల్లా.
ఇద్దరు 10th pass అవుతారా?
అసైతం ఇద్దరం పక్కన పక్కన పడతాం మేము.
తెలంగాణ జిల్లా.
ఇద్దరం పక్కన పక్కన పడతాము.
వాని వాళ్ళు బేగమని అంటున్నారు కామెడీ కానీ వాని వాళ్ళకి అన్ని తెలుసు.
తెలుసా?
తెలుసు.
10th క్లాస్లో బయాలజీలో ఒక సబ్జెక్ట్ చెప్పురా నువ్వు.
జీవశాస్త్రం.
సబ్జెక్ట్లే.
తెలుగు అది. నువ్వు తెలుగు మీడియమా? అవునా? ఇంగ్లీష్ మీడియం కాదా నువ్వు? గవర్నమెంట్ స్కూల్ ఇద్దరు? ఓ, జీవశాస్త్రం అంట. నీకు బాగా నచ్చిన సబ్జెక్ట్ ఏంటి?
ఇంగ్లీష్.
ఇంగ్లీష్. మాట్లాడరు ఒక 2 నిమిషాలు తెలుగు మాట్లాడకుండా ఒక ఇంగ్లీష్లో మాట్లాడేదేనా?
Room is very hot.
మాట్లాడరా? ఆట.
Cameraman also seeing me and proud of its rich my country
<laughs>
and I am
నువ్వు కాలేజీలో మనం చెప్పే ప్లెడ్జి చెప్తున్నావు, స్కూల్లో చెప్పేది. మాట్లాడు.
వస్తలేదాకా.
ఫేవరెట్ సబ్జెక్ట్ అంటే
చదవనీకి వస్తుందంట.
సరే.
చదవనీకి వస్తే ఎట్లా, మాట్లాడనీకి వస్తే అది ఇంగ్లీష్ అయిద్ది, చదవనీకి వస్తే ఎట్లా అయిద్ది? నీ ఫేవరెట్ సబ్జెక్ట్ ఏంట్రా?
Maths.
Maths. ఇదైతే మాట్లాడేది కాదు కదా.
A plus B whole square, A plus B whole square అడగక.
సరే అడుగుతా. A plus B whole square చెప్పురా.
రాదు.
ఏ అది కూడా రాదు నీకు? A plus B whole square ఎలా?
ఏంది ఏం అడగాలి?
ఏ plus
A plus B whole square
చెప్పులే.
రాదు, నేర్చుకుంటాను.
నన్ను చెప్పిన
చెప్పు.
నన్ను అడిగానే లే.
ఆడుకున్నా sir.
10th క్లాస్కి వచ్చావు నువ్వు, A plus B whole square తెలియదు. నువ్వు చెప్పురా,
ఆగా నువ్వు పర్రే పక్క వాడు నేర్చుకుంటాడు. ఓ పర్రే
నువ్వు చెప్పు.
A square plus B square plus 2ab.
ఇప్పుడు A plus B plus C square చెప్పు.
తెలదు నాకు, తెలదు నాకు డైరెక్ట్ అంతే.
ఆగా ఓ పర్రే పక్క నన్ను నేర్చుకుంటా. నువ్వు పర్ర నేర్పాక నేర్చుకుంటా.
నేను చెప్తే నేర్చుకుంటావా?
ఇప్పుడు చెప్పినది వానికాడ చెప్పాడు, వాడు చెప్తాడు, నన్ను నేర్చుకుంటాడట.
A
ఏం చెప్తే?
ఇప్పుడు నువ్వు
A
plus B whole square.
అడిగినావు కదా ఏందో ఈ
plus B whole square.
A square plus B square plus 2AB.
లాస్ట్కి అది కాదు ఇంకొకటి.
ఇంకోటి వచ్చి చెప్తా.
<laughs> నీకు రాదు కదా.
A square plus B square plus 2AB plus 2BC plus 2CA. అది A plus B plus C whole square.
ఎందుకోసం అడిగానంటే నాకు గుర్తుందిగా.
ఐపీఎస్కి ప్రిపరేషన్ కాక నువ్వు ఒక జాబ్ కొట్టచ్చు.
<laughs>
అదే అది చిన్న పిల్లలకు కూడా వస్తుందిరా. మీరు ముగ్గురు ఐపీఎస్ ఐఏఎస్ అంటున్నారు.
నన్ను అనలే, నాకు ఈడ అనింది.
నువ్వు అనలేదా? నువ్వు ఎట్లా అసలు ఆపేసావు కదా ఇంటర్, అక్కడే చదువుకునే ఆలోచన లేదా? లేదా? ఎందుకు
ఏమో ఇంట్రెస్ట్ లేదు నాకు
అసలు, ఎందుకు ఇంట్రెస్ట్ లేదు చదువు అంటే? బ్యాక్ బెంచ్ రా నువ్వు.
చదువు అంటే. ఇంట్రెస్ట్ ఏ కాదు, బ్యాక్ బెంచర్ ఏం కాదు, ఫస్ట్ బెంచే.
ఫస్ట్ బెంచరే.
ఫస్ట్ బెంచ్ కూర్చొని కాలేజ్ మానేసావా నువ్వు? ఫస్ట్ ఇయర్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి?
ఫెయిల్ అయినా నన్ను మ్యాథ్స్ బి ఒక సబ్జెక్ట్
ఒక్కటే కదా ఫెయిల్, మళ్ళీ రాయాల్సింది సప్లిమెంట్.
ఒక్కటే.
రాయలేదా?
హ్మ్. ఆపేసావు.
ఆపేసిన.
మీ ఇంట్లో వాళ్ళు చదువు ఆపినందుకు కూడా ఏమనలేదా?
ఏమనలేదు. హ్మ్. ఏదైనా గాని ఫస్టు నాలెడ్జ్ వచ్చిన తర్వాత ఏదైనా ఒక పని చేసుకొని బతకొచ్చు.
హ్మ్.
జాబ్ వస్తదని మనం ఫస్ట్ కలగనింటామా? అంతవరకు వెయిట్ చేసి, వెయిట్ చేసి జాబ్ రాకుంటే లాస్ట్‌కి ఏం పనికి రానట్టయితాం. మాది ముందరనే పల్లెటూరు.
హ్మ్.
హ్మ్.
అందుకని
తర్వాతకి పని చేయనీకి పోతే పని కూడా రాదు. లాస్ట్‌కి ఏం పనికి రానట్టు అయిపోతాం.
ఇప్పుడైతే పనొస్తుంది.
ఇప్పుడైతే కొంచెం పని నేర్చుకుంటా అది ఇది చేసుకుంటా ఉంటే అదంటే సెట్ కావచ్చు.
ఇప్పుడు ఏం పని చేస్తున్నావు మరి? పొలం పని.
ఆ! పొలం పని.
అంటే నీకు నాట్లు తీయడము, వేయడము అన్నీ.
అన్నొస్తాయి. అన్నొస్తాయి.
ఓహ్! మరి వీడియోలు ఎప్పుడు చేసుకుంటారు?
సండే.
ఇప్పుడు పండ్ల కాలమా? ఇది మామూలుగా పని ఏముండదిప్పుడు.
పని ఇప్పుడు అంటే మాది ఓన్లీ వానాకాలం ఒకటే పని లేకుంటే మాకు.
ఆ! పనుంటది. తర్వాత ఏముండదు ఖాళీ.
ఖాళీ. మరి అప్పుడు ఏమైనా చదువుకోవచ్చు కదా ఇంకా.
చదువుకో రీల్స్ తీస్తున్నాం కదా! <chuckles>
రీల్స్ తీయడానికి ఎంత టైం పడుతుంది మీకు?
2 hours, 1 hours.
హ్మ్. 2 hour పక్కా.
Short video
ఒక 2 అవర్స్‌లో ఎన్ని వీడియోస్ తీస్తారు?
ఒకటి. ఒకటి కూడా అయిపోదు 2 అవర్స్‌కి.
2 అవర్స్. అవునా?
ఆ!
ఏం చేస్తారు అంతసేపు?
ఈడు టేకులు ఫుల్లు
డైలాగ్స్
నాన్న ఎక్కువ తీసుకుంటా.
తీసుకుంటాడు.
నాకు డైలాగ్ చెప్పనీకి రప్పని రావు.
కొంచెం పెద్దగా ఉందంటే సార్ 50 టేకులు.
ఆ! పక్కా.
50 టేక్లా?
ఆ!
ఓరి నాయనా!
ఆ! ఒకవేళ నేను ఒక వీడియో తీసినాం. ఆ టేకులు ఇప్పుడు కూడా ఇట్లే ఉన్నాయి. చూపియమంటే చూపిస్తా.
<chuckles> ఎవరు రాస్తారు మీ
అప్పుడు ఆడికి పోయిన తర్వాత ఇంగ ఆడ మనం ఫస్ట్ రాసుకొని పోం.
హ్మ్.
ఇంగ దానికి సింక్
కూర్చుంటాం మొత్తాన్ని ఇటనే ఇట్లా కూర్చొని కాసి ఇటు వేయాలి ఇటు వేయాలని కాసి ఇంకా ఆడ చేస్తాం.
ఆ! అంతే. మనం ఇంగ డైరెక్ట్ డైలాగ్ అదే రాసినదాని లేదు.
ఇప్పుడు డైలాగ్ చెప్పింటాడంటే
మనం అసలు రాసుకున్నాం.
హ్మ్.
నోటికి వచ్చినది మాకు.
కంటెంట్ అది అని అనుకుంటాం అంతే.
అంతేనా?
ఆ!
ఈ చెప్పిన దానికి నాకు సింక్ కావాలి అట్ట అయిపోతాను.
ఏంటి వీడంటావు?
మామ మా సేమ్ వాడనుకునేది
అదే మళ్ళా. <chuckles>
అమ్మో! నీకంటే 1 ఇయర్ అయినా చిన్నాళ్ళు?
ఆ! చిన్నైనా, పెద్దయినా మర్యాద మర్యాదే. ఇప్పుడు కమల పిల్లలైనా ఒకడు ముందర పుట్టినా వాడు వెనక వాడొచ్చినా వాడు తమ్ముడే.
మరి
వాడు అన్ననే.
ఆహా!
అంతే అది.
మరి మీ ముగ్గురు ఫ్రెండ్స్ కాదా?
కాదు.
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 ఫ్రెండ్స్ ఆ?
మాకు ఫ్రెండ్స్ పక్కకు ఉండరు.
ఫ్రెండ్స్ కాదు.
మాకు ఫ్రెండ్స్ పక్కన.
వేరే ఫ్రెండ్స్ ఉన్నారు.
హ్మ్.
ఈ మీ ముగ్గురు ఫ్రెండ్స్ కాదు.
కాదు.
అమ్మో! గొడవలు అయితాయా మీ ముగ్గురికి?
ఓ ఇన్ని వాళ్ళే.
యాడైతేలే తక్కువ గాని.
ఓ టేకు లెక్క తీసుకుంటే ఇంకా
ఆ! దొల్లిచ్చి దొల్లిచ్చి కొడతాడా?
కోపం చేస్తుంది మా మామకి, కోపం చేస్తుంది మామ.
ఆకాశం పోతుంది ఇంకా కోపం.
కోపం వచ్చేస్తదా?
మరి ఇన్నేళ్ళకి పనుంటది.
హ్మ్.
ఇలా నాయనోళ్ళు ఫోను చేస్తుంట్రు.
హ్మ్.
నాకేం పని లేకుండా నన్ను సాయంత్రం వరకు గాని చేస్తా. మరి రప్పని చెప్పొచ్చు కదా!
హ్మ్.
పనున్నోని మరి నిదానమే.
హ్మ్.
అప్పుడు నాకు ఫోను చేసి ఇంక ఎంతసేపు ఎంతసేపులా అంటారు.
హ్మ్. <chuckles> ఇంకెంతసేపులో అనగానే నీకు కోపం వస్తది.
హ్మ్. హ్మ్.
అంతేనా?
అంతే.
వేస్తావు ఒకటి.
ఏయ్! కొట్టను.
అదే.
ఎప్పుడు కొట్టింది?
ఎంతైనా తిట్టేదే.
పులి వీడు కొట్టినట్టలే.
ఒకసారి ఆ రోజు కొట్టింటి కదా.
శమవాడు కట్టింది ఏడ్చి
చిన్నగున్నప్పుడులే వీడు లేకున్నప్పుడు.
ఓనాడు ఓనాడు కాలుతో కాలు మీద ముడ్ల మీద నొక్కిండే కొట్టిండే, కాలుతో ఇటు నొక్కిండే వాడు.
దానికి వాడులే ఆ రోజు ఏంటి కోసం మేయింది.
ఏం దానివల్ల పెళ్లి కోసంలే
నీకు తెలియదులే మళ్ళా.
చెంప మీద కొట్టిండా?
లేదు గీడ.
అంతేనా?
అంతే.
అన్నాడు.
కాలే వాళ్ళ అక్కది
ఇట్లా తన్నిండా?
అంతే.
ఇంకా ఇంకా
ఎంగేజ్మెంట్ ఉంది దానికోసం అని ఇంకా వాళ్ళ
వాళ్ళ అక్కదే, వాళ్ళ ఇంటి పక్కల వాళ్ళది.
వాళ్ళ ఇంటి పక్కల వాళ్ళది
అక్కది
ఆ!
ఇంకా
ఎంగేజ్మెంట్.
వీడు ఎంగేజ్‌మెంట్ పోయి ఇష్టం ఉంది. ఆడ వీడియో తీస్తున్నాం.
హ్మ్.
వీడియో అయిపోతలేదు. ఇంక ఎట్ట తిరిగి పారిపోవాలని ప్లాన్ వేసాడు. ఆడ వీడియో తీస్తున్నాం. పక్కన ఉంటూ అన్ని తింటున్నారు అనమాట వీడియో తీస్తుంటే.
హ్మ్.
నాని అట్టే తినమంటే లేట్ అవుతుందని ఇట్లా కాలుతో ఇట్ట అన్న. పాస్ కొడకన్నాడు రానని కాసి ఇంకా టెంట్కి పోయాడు ఇంకా.
ఆడ వీడియోకి ఇంట్రెస్ట్ లేక అక్కడ పెన్ల మీద.
అవునా?
ఆ!
మళ్ళీ ఎట్లా తీసుకొచ్చావు మరి అలిగితే?
ఇంకా లేదు, ఇంకా ఆ వీడియో క్యాన్సిల్ చేసినాం.
వేడిగా.
ఓ, అంటే నార్మల్గా మళ్ళీ మాట్లాడు.
ఆ! ఇంక ఒక 10 దినాలకు వచ్చినాడు మరి అడుక్కునంగా అడుక్కునంగా.
10 దినాలు అలిగావు అయితే
ఆ!
అది
కోపం వచ్చింది. నీకు ఎప్పుడు కోపం రాలేదు అట్లా? అవునా?
నన్ను ఎక్కువ తిట్టాడు కదా.
ఎందుకు?
నన్ను డైలాగ్ 2 సార్లకు ఒకసారి చెప్పేస్తా.
శిష్యుడు, ప్రియమైన శిష్యుడు.
శిష్యుడు. అయ్యయ్యో!
వీడు చెప్పిన మాట వింటాడు. వీడు వినడు. ఎదురు మనుషులకి.
ఎదురు.
యాటిట్యూడ్.
అరే నీకు యాటిట్యూడా?
ఆ! ఆ!
యాటిట్యూడ్ స్పెల్లింగ్ తెలియదు, యాటిట్యూడ్
చెప్పాలా ఇప్పుడు? చెప్పాలా? ATTITUDE.
ఆ?
ఆ!
ఏం
ATTITUDE.
You add పోవాలి మధ్యలో.
మరి టీయూ చెప్తారే నాది? రే నువ్వు చెప్పులే.
యాటిట్యూడ్
అసలు అదే యాటిట్యూడ్. కరెక్ట్ చెప్పినా నువ్వు తప్పు అంటాడు.
స్పెల్లింగ్ చెప్పండి యాటిట్యూడ్. నువ్వు చెప్పినాలే.
ATTIT మరుసుడు నాకు కరెక్ట్ చెప్పిన నీకు రాదు ఫస్ట్. ఇది ఇంకా పెద్ద ఏలు ముద్ర, ఇది నా కొద్ది ఏలు ముద్ర.
రాలే.
నీకు వస్తుందా?
ATTIUED
మరి నన్నే తప్పు అంట.
ATTIIUED
అంతేలే, correct Correct.
attitude.
Education spelling చెప్పరా?
నాకు కూడా రాదులే.
UEDUCATION education.
Mathematics చెప్పు నువ్వు, నీ ఫేవరెట్ సబ్జెక్ట్ కదా.
MHACT అవ్వలే.
అదే. రాదు.
రాదు. ఇందాకే కదా ఫేవరెట్ సబ్జెక్ట్ అన్నావు.
రాదు.
10th pass అవుతావా నిజంగా?
ఏమో.
డౌటేనా?
పక్కన మంచోడు పడితే అయిపోయి పాస్ అవుతాడు.
అందరు పాస్ అవుతారు.
పక్కన
పక్కన మంచోడు పడితే
పక్కన మీద చూసుకొని వస్తే అయిపోయా.
అదే అటు పక్కన మీద ఆధారపడకూడదు,
ఆడ ఇన్విజిలేటర్ వచ్చి కాసి నేను పాడేస్తాడు బయటికి. ఇప్పుడు ఆన్ చేసి
ఎలా రా, ఎట్లా మీరు ముగ్గురు అది జాతిరత్నాల సినిమా చూసినారా మీరిద్దరు? ఇలా అంటున్నాడు జాతిరత్నాల సినిమాలో వాడు చెప్తాడు కదా, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ సార్ అంటాడు కదా, అట్లా అన్నాడు ఇప్పుడు.
మనకు సరిపోదు.
అవునా?
అటనే అన్న.
వాళ్ళు ఇంకా 10th ఇప్పుడు పాస్ అవుతారు, నువ్వు ఇంటర్ ఆపేసినావు కదా, ఫెయిల్ కాదులే.
ఇంటర్ ఫెయిల్ అయినా.
జెండెత్తాడా.
మీరు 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 అది ఎత్తారు, ఫ్లాగ్ ఎత్తారు. మన జెండా ఎత్తేనే
జెండా అంటే ఏంటిదిరా?
జెండా అన్నోటి ఫ్లాగ్ అన్నోటి
అది ఫ్లాగ్ అంటే ఇంగ్లీష్లో చెప్తున్నా. <laughs>
వీడియోలు తీసేదానికి మాత్రం అసలు ఇంత ఫేమస్ అవి అయిపోయారు, మంచి డైలాగ్స్, కామెడీ, ఫన్.
మా ఫేమస్ కాకుండా ఈయన వల్లనే అయ్యమే.
అదేంది
ఆడపిల్ల వేసం వేసిన దానికి వేసామే.
ఆడపిల్ల వేసం వేస్తుంటే మీరు ఊకంగా.
నితిన్ అది కూడా వేస్తారు కదా.
పల్లెటూరు వాళ్ళ దగ్గర తిట్టిస్తుంటే ఊకంగా కాదు.
ఊర్లో వాళ్ళు తిట్టేవాళ్ళ?
నాన్న తిడుతుంటే.
ఇప్పుడు ఎవరైనా పక్క ఇళ్ళలో కొట్లాడుతారు అనుకో,
పల్లెటూరులో ఎట్లా మాట్లాడతారు అట్లా.
మీకు ఎలా రా ఇంత వయసుకి అన్ని పెద్ద పెద్ద డైలాగ్స్ అవన్నీ వచ్చేస్తాయి?
అంటే అమ్మ వాళ్ళు మాట్లాడుతుంటారు కదా ఇంట్లో.
ఏం వాళ్ళు కాదు ఎక్కువ సుడ్డి వనుకని వస్తాయి.
అయ్యా,
ఏ కూర్చుంటే రావులేసి మన పల్లెటూరులో ఎత్తనం సార్లు కానీ మీకు తెలియదు.
ఇప్పుడు అయక్క మాట్లాడమని మాట్లాడుతుందేమో.
పల్లెటూరు వాళ్ళు కచ్చిపిచ్చి కచ్చిపిచ్చి అరుస్తారు, అక్కడ సోల పడతాయి, మనం తిట్టి పడేస్తాం.
అవే మీరు మైండ్లో పెట్టుకొని వీడియోలో.
డైలాగ్స్ రాసుకోరు, 2 గంటలు టైం పడుతుంది.
హుహు. రాసుకున్నాం. హ్మ్.
డైలాగ్స్ లేకుండా ఎవరు ఏం చెప్పాలని ఎలా తెలుస్తుంది?
ఆడికి పోయిన తర్వాత తెలుస్తది ఆల్రెడీ ఇంకా.
ఆటోమేటిక్గా తెలిసిపోద్దా?
ఆ! స్టార్ట్ చేస్తాం ఫస్ట్. స్టార్ట్ చేసిన తర్వాత దానికి ఏం సింక్ అయితదని ఒక 2 నిమిషాలు, 3 నిమిషాలు ఆలోచించి చెప్తాం. ఆ 2 నిమిషాలు, 3 నిమిషాలు ఆలోచిస్తే వీడు 50 నిమిషాలు చేస్తాడు దాన్ని. చెప్పనీక. హుహు.
చెప్పు, నీకు రాదా నిజంగా? నీకు
చెప్పనీకి రాదు నిజంటే.
రాదు.
సింక్ స్పెల్లింగ్ చెప్పండి ఎవరైనా.
SINK.
SINK. ఆ సింక్ కాదు, ఇప్పుడు ఇందాక నువ్వు చెప్పిన సింక్.
తెలవదు. మా ఇంట్లో సింక్ అయితే తెలుసు. <laughs>
ఆ విగ్గులు, ఆ అవతారాలు అవన్నీ ఎవరు ప్రిపేర్ చేస్తారు?
మొత్తం
మొత్తం మీరే. ఎలా, ఎక్కడి నుంచి తీసుకొస్తారు అవన్నీ? తీసుకొచ్చేది కూడా ఇక్కడి నుంచే.
బుర్రల నుంచి ఎవడన్నా ఇగ్గిదేస్తాడా?
ఏయ్!
ఇటు
మళ్ళ బుర్రల నుంచి ఆలోచన వస్తది కదా సార్ తెచ్చేది నేమ్మా.
మరుపులారు ఇటు బుర్ర నుంచి అనింది.
బులోరలే. <laughs>
బుల్లర్లే.
ఇది
అవి ఇప్పుడు ఆడపిల్ల వేషం వేస్తే రియలిస్టిక్ కనపడాల. అందుకనే ఇంగ
ఇప్పుడు నువ్వు ఎంత రియలిస్టిక్గా చేసినా మేము చూసేవాళ్ళం మరి అంత పిచ్చోళ్ళం కాదు కదా.
మనం చేసే తీరులో మనం చేయాలంతే.
చెప్పు. అందుకని ఇంకా
కొనుక్కొచ్చుకుంటాం.
కొనుక్కొచ్చుకుంటావు. డబ్బులు ఎక్కడివి?
మావి.
ఎక్కడేస్తాయి అంటే
200 200 200 600.
600
అట్లా వేసుకుంటారా?
మీకు వచ్చా
ఇంట్లో అడుగుతారు 200 ఇస్తారా?
అడుగుతాం. ఇస్తారు.
తిట్టరా?
ఇస్తారు.
తిట్టరు.
ఎందుకురా 200 మీకని?
జుట్టు తెచ్చుకుంటామంటే అయిపాయే.
తిట్టరు.
జుట్టు
జుట్టు అని అడగము, పనుందమ్మంటే ఇస్తారు ఇంకా.
పనుందమ్మా అంటే ఇస్తారు. అబ్బో, ఊర్లో ఫేమసా మీరు బాగా?
ఫేమసే.
గుర్తుపడతారా అందరూ?
గుర్తుపడతారు
గుర్తుపడతారు.
ఏమంటారు?
ఏమనరు.
ఏమన్నా రోగ చూస్తారు అంతే.
చూస్తారా? అంతేనా? అంతేనా?
అంతే.
అంతే.
పొలం పనులకు పోయినప్పుడు కానీ పలకరించారా?
పొలం పోయినప్పుడు అయితే
పొలం పనులకు పోయినప్పుడు ఎవరు పలకరిస్తారు?
మీరు పోతారు కదా
అంటే మా వెనకొస్తారా అందరు సున్నిక?
అక్కడ. ఇంక మీ ముగ్గురే ఉంటారా ఏంటి పని చేసేదానికి?
మా నాయనోళ్ళుంటారు. మా ఫ్యామిలీ వాళ్ళుంటారు.
అంతేనా? ఇంకెవరు రారా? ఓకే. మీరు ఏం పనులు చేస్తారో మీ ఊర్లో వాళ్ళకి తెలీదా?
తెలుసు. మా ఊర్లో చేసే పనులే మనం చేస్తాం.
మరి అదే కదా, అయితే వాళ్ళకి తెలిసినప్పుడు పలకరిస్తారు కదా.
ఏం పలకరిస్తారు? ఏం పనికొచ్చేవులే అంటారు. ఏ కనపడతది కదా బుడ్డ చెప్తాం.
ఈ ఆడం చేయండి సార్ టిక్ టాక్ అంటారు ఇంకా.
ఆ! ఆ! ఆడ ఏం ఈడ టిక్ టాక్ చేయనీకి వచ్చారని అట్ట అంటారు అంతే ఇంగ.
ఆడం చేయండి అంటారు.
మమ్మల్ని కూడా తీయండి వీడియోస్లో అని
ఆ! అంటారు.
అంటారు
అడుగుతారా?
అంటారు.
అంటారు.
మరి ఎప్పుడు వాళ్ళని చూపించాలనుకోలేదా?
అనుకుంటాం గానీ ఆ!
చూపియాలనుకుంటాం అసలు కంటెంట్ దొరుకుతలేదు.
దొరకదు. అయినా మాకు టైం ఉండదు ఫస్ట్ ఆడ.
టైం ఓ ఏమైపోద్ది మీ టైం అంత రోజు?
ఫేర్ హౌస్ రాస్తాము మనం, ఫేర్ హౌస్ రాస్తాము.
గడిచిపోతది.
మంచిగా ఏం పని చేస్తాం నాకు తెలియదు.
నువ్వేం రాసు
ఒరేయ్ మేము ఇల్లు కడుతున్నాంలే, మేము ఇంటి పని ఇంటికి ఇల్లు పనికి పోతా.
మేము ఇల్లు కడుతున్నాడు.
మేస్త్రి మేస్త్రి
ఇప్పుడు నువ్వు మేస్త్రా?
కాదు.
మాలా తీస్తాడు.
మాలని
మా ఇంటి పని ఉంటది కదా, ఇల్లు కడుతున్నాం పని ఉంటది కదా! ఆ పని చేయాలంతే.
మీరు ఇప్పుడు ఇల్లు కట్టుకుంటున్నారు, నువ్వేనా డబ్బులు ఇచ్చింది ఎంత?
ఇంట్లో మా నాన్న ఇచ్చితే ఈడ ఉంటుంటే ఇంగ హైదరాబాద్‌లో వచ్చి ఇల్లు కట్టిస్తుంటి.
హైదరాబాద్ అసలు ఈ ఊర్లో కట్టి చాలు.
కట్టిస్తున్నాం అందుకనే.
మీ అమ్మ నాన్నలు ఏం చేస్తారు?
ఫార్మర్స్.
ఫార్మర్స్ ఇద్దరు. నువ్వు ఒక్కడివేనా ఇంట్లో?
మా అన్న.
మీ అన్న ఉన్నాడు. మీ అన్న ఏం చేస్తాడు?
మేస్త్రి.
ఆహా, మీ అన్న మేస్త్రి, నువ్వు
మూటా మేస్త్రి.
మూట మేస్త్రి, మూట మేస్త్రి కాదు.
ముఠా మేస్త్రి వేసి
ముఠా మేస్త్రి అంటే ఏంట్రా?
సినిమా డైలాగ్.
అంటే మూటలు మోసేవాడిని.
పాట పాడమని ముఠా మేస్త్రి.
ఏ కాలే కానీ అది మూటలు మోసేవాడిని మూట మేస్త్రి అంటారు.
తెలుసా ఆ పాటలు కూడా? ఆహా, మేస్త్రి అంటే
మేస్త్రి అంటే మామూలుగా అదే అదే అదేమంటారు, సిమెంట్ పని చేపిస్తాను మేస్త్రి అంటారు.
సినిమాలకు పోతారా మీ ముగ్గురు?
సినిమా వీడు చూస్తాడేమో కానీ సినిమా అనేది ఇంతవరకు బాహుబలి సినిమా, త్రిబుల్ ఆర్ సినిమా తప్ప యావ చూసలేను.
ఒక
అవునా? ఎందుకట్లా?
సినిమాలు నాకు నెత్తికెక్కవు సినిమాలు చూస్తే.
అన్న సినిమాలు ఫుల్ చూస్తున్నాయి అయితే.
ఫస్ట్ ఫోను, అంత టైం లేదు.
మా.